శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసులు వారి లీలా వైభవంలో మనం ఐదవ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని అనుగ్రహ ఆశీర్వచనాలు అర్థిస్తూ ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అయితే ఇక్కడ మనకి జగత్తులో ఆది గురువు ఓంకార స్వరూపుడు అత్రి అనసూయానందనుడు శ్రీ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి ఆయన తన తత్వాన్ని అర్హులైనటువంటి శిష్యులకు తెలపడానికి, దుఃఖాన్ని దూరం చేయడానికి, ముముక్ష మార్గంలోకి మరలించడానికి, మోక్ష మార్గం ప్రబోధించడానికి సర్వకాల సర్వావస్థలయందు సంసిద్ధంగా ఉంటాడు. శ్రీ దత్తాత్రేయ స్వామి త్రిగుణాత్మకుడు, త్రిగుణాతీతుడు, త్రిమూర్తి స్వరూపుడు కాబట్టి త్రిగుణాలని సమన్వయపరుచుకుని అధిగమించినటువంటి అత్రి మహర్షికి ప్రసన్నుడయ్యాడు. ఆయన కోరిక ప్రకారం భూమిలో అనసూయ గర్భమందు ఉద్భవించి దత్తాత్రేయుడు అనే నామాన్ని స్వీకరించాడు. శ్రీ దత్తాత్రేయుల తాలూకా లీలలు దేవతలకి మునులకి కూడా అంతు చిక్కనివి కాబట్టి ఆ జగద్గురుడు సాధకులపై ప్రీతితో తన తత్వాన్ని తెలియజేయడానికి సద్గురువుగా భూమిపై మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు. ఆయనే శిష్యుడిగా అవతరించి గురుతత్వాన్ని శిష్యుడి తాలూకా లక్షణాలని వెలుగులోకి అనక అంటే అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటాడు. అంటే దత్తాత్రేయ తత్వం, దత్తాత్రేయుల తాలూకా పరంపరానుగతంగా అవతారాలు ఇప్పటికీ మనకి భూమిపై ఉంటూనే ఉన్నాయి. కానీ వారిని గుర్తించడం మనకి అంత అంతటి శక్తి సామర్థ్యాలు మన దగ్గరే లేవు. చాలామంది కఠోరమైనటువంటి సాధన చేస్తే కానీ దత్తాత్రేయులు వారు మారు రూపంలో ఉన్నటువంటి అవతార పురుషులు మనకి కనిపించరు. ఆది నుండి ఈ గురు శిష్య పరంపర అనే సత్సాంప్రదాయం ద్వారానే ఆత్మవిద్య వెలుగులోకి వస్తోంది. శ్రీ దత్తాత్రేయుడు యోగీశ్వరేశ్వర చక్రవర్తి అని స్తుతి చేయబడాడు. ఈయన మహాభయ నివారకుడు, మహాజ్ఞానప్రదాత, సంకల సంపత్ప్రదాత, యోగ ప్రదాత. ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఏది కావాలన్నా ఇవ్వగల సమర్థుడు ఇతను. అయినప్పటికీ వారి వారి అర్హతలను బట్టి ఇస్తూ ఉంటాడు. కర్మలను కొన్ని అడ్డుపడటం ద్వారా కొందరికి కోరికలు నెరవేరవు. దీనిని భక్తులు తెలుసుకోలేరు. స్వామి సర్వదీసాక్షిభూతం అన్నట్లు అందరి మనస్సుల్లోని సాక్షిగా ఉంటాడు కాబట్టి దత్తాత్రేయుడు అటువంటి వాళ్ళకి కూడా కర్మలు వీలైనంత త్వరగా తొలగించడానికి అనేక రకాల అనేక రీతులు శోధిస్తూ ఉంటాడు. సాధకుడు సానుకూలంగా స్పందిస్తే అవి త్వరగా తొలగిపోయి శుభాలు చేకూరుతాయి. లేకపోతే కొన్ని జన్మల వరకు కర్మ అనే అనుభవం తప్పదు. సద్గురుడి అండలో బాధలు అనుభవించడం ద్వారా కర్మలు శీఘ్రంగా క్షీణించి పడుతూ ఉంటాయి, భస్మీపటలం అవుతూ ఉంటాయి. అదే ఏడున్నర సంవత్సరాలు అనుభవి అనుభవించవలసిన కర్మ ఏడున్నర రోజుల్లో దాన్ని అనుభవించ అనుభవింపచేసి కర్మ క్షాళనం చేసి వాడిని వజ్రంగా చేసి సాధనలో ఒక మేలిమి బంగారంగా తయారు చేస్తారు దత్తాత్రేయులు వారు. ఈ కీలకం తెలిసి ఆచరించేవాడు, సేవించేవాడు చాలామంది తక్కువ. తెలియగలిసిన వారు ఆహా ఇంతకాలానికైనా తెలిసిందని బ్రహ్మానందపడతారు. అప్పటి వరకు తాము చీకటి కూపంలో ఉన్నామని నిజాన్ని తెలుసుకోలేరు. దత్తాత్రేయ స్వామి భోగిగాను, భోగాలు అనుభవించే యోగిగాను, జ్ఞానిగాను, జ్ఞానప్రదాత అయిన గురుమూర్తిగాను మహాత్ముల అనుభవాలు తెలియజేస్తున్నాయి మనకి. కార్తవీర్యార్జునుడికి ఎనభై వేల సంవత్సరాలు రాజ్యపాలన, వేయి బాహువుల బలము, ఆకాశయానం, నీటిలో యానం, అణిమాద్యష్ట సిద్ధులు ఇచ్చాడు. అహంకారం కలిగినప్పుడు అతని కోరికను అనుసరించి తానే సంహరించాడు. యదు మహారాజుకి అవధూతగా దర్శనమిచ్చి తాను ప్రకృతిలో ఇరవై నాలుగు మంది గురువుల ద్వారా జ్ఞానాన్ని పొందేటట్లు వివరించాడు. అదే అవధూత గీత. ప్రహ్లాదుడికి అజగర వృత్తిని తెలియజేశాడు. అలర్కుడికి యోగాన్ని బోధించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. దీని ద్వారా అహంకార మమకారాలకు దూరం చేశాడు. జీవిత పరమార్థం పొందేలాగా అనుగ్రహించాడు. ఇవి యుగాంతరంలోని శ్రీ దత్తాత్రేయుల తాలూకా లీలలు. కలియుగంలో దత్తాత్రేయుడే స్వయంగా మానవ అవతారమెత్తి సాధకులని శిష్యులని ఉద్ధరిస్తూనే ఉన్నాడు కాబట్టి స్మతృగామి అని పేరు పొంది స్మరణ మాత్రంతోనే పాప తాప నిర్మూలన చేస్తూ ఉంటాడు. దత్త ఉపాసకులు దత్త కృపాపాత్రులు మనకి ఇటీవల కాలంలో జనార్దన స్వామి అగ్రగణ్యుడు. ఈయన మహారాష్ట్ర దేశంలో చాలీస్గాం అనే గ్రామంలో దేశస్థ బ్రాహ్మణ వంశంలో పదిహేను వందల అదే శాలివాహన శకం పద్నాలుగు వందల ఇరవైలో ఇరవై ఆరులో జన్మించారు. బాల్యం నుంచే సకల శాస్త్రాలు, రాజనీతి సూత్రాన్ని, ఆయుధ ప్రయోగాలు, అశ్వారోహణం మొదలైన మొదలైనటువంటి విద్యలను అభ్యసించి బాగా నిష్ణాతుడయ్యాడు. ఇతను ఇద్దరు కన్యలను పెండ్లాడాడు. కానీ కొంతకాలం ఆయనలో విరక్తి భావం కలిగి దీనికి కారణం కూడా ఒక మహనీయుని దర్శనం వలన జరిగింది. ఆ మహనీయుడే గాణుగాపురం అనేక లీలలు మహత్తలు చూపించినటువంటి శ్రీ నృసింహ సరస్వతి మహారాజ్. సాక్షాత్తు దత్తాత్రేయులు వారి తాలూకా రెండవ అవతారంగా కొనియాడబడినటువంటి వాడు. ప్రథమ అవతారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడిగా అవతరించినటువంటి అవతారం ప్రప్రథమ అవతారం. ఆయన దేశ సంచారం చేసి చివరకు కృష్ణానది మధ్యలో ఉన్న కురువపురం చేరి అక్కడ నివసించాడు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు కురువపురంలో నివాసం ఉంటూ ప్రతిదినం నదికి ఉత్తర తీ ఉత్తర తీరం చేరి బ్రహ్మముహూర్తంలోనే తమ అనుష్ఠానాలు చేసుకుని సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేసి అక్కడ ఉన్న సహజ గణపతిని దర్శించి ధ్యానం చేసేవారు.
భిక్ష వేళ అక్కడ ఉన్నటువంటి వటవృక్షం కింద ఆసీనులై తనను చేరవచ్చిన భక్తులకి దీనులకి దర్శనమిస్తూ ఉపదేశాలు అనుగ్రహాలు కలిగించేవాడు. తరువాత అక్కడ అంతర్ధానమై నృసింహ సరస్వతి స్వామి వారిగా అవతరించారు. ఆ ప్రదేశం ఈనాటి శ్రీపాద శ్రీవల్లభాపురంగా ప్రసిద్ధి చెందింది. ఈ విధంగా శ్రీపాద స్వామి వారు తన లీలని అక్కడ పద్నాలుగు సంవత్సరాలు అనుగ్రహించి అదృశ్యమయ్యారు. వీరు అవతార పరిసమాప్తి గావించినప్పటికీ నిత్యసత్యులై భక్తుల సాధకులకి భక్తులకి మార్గదర్శనం, స్వప్న సాక్షాత్కారము, అలాగే భౌతికంగా కూడా మన సాధనని బట్టి మన భక్తిని బట్టి మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. శ్రీ జనార్దన పంతుకి మనస్తాపం కలిగి అంకలకోవ అనే ప్రదేశంలో విచారగ్రస్తుడై ఉంటూ ఉంటే నృసింహ సరస్వతి మహారాజు వారే దర్శనమిచ్చి తానే దత్తాత్రేయుడని తెలియజేశారట. జనార్దన స్వామి తాలూకా మానసిక అశాంతి ఆ దివ్య దర్శనంతో అవన్ అంటే మొత్తం ప్రక్షాళన అయ్యింది. ఆ మహాత్ముని వీడకుండా విడిచిపెట్టకుండా అనుసరిస్తూ ఉంటే నృసింహవాడి క్షేత్రంలో కృష్ణానదీ తీరంలో ఔదంబర వృక్షం నీడన కూర్చోబెట్టి నియమించి దత్త దత్త మంత్రోపదేశం ఇచ్చారట. అక్కడ ఎవరికి? జనార్దన పంతుకి. హస్తామస్తక సంయోగం చేత జనార్దనుడు దివ్యజ్ఞానిగా మారిపోయాడు. దత్తదేవుని సం స్పర్శతో సం సంస్పర్శతో ఆయన దేహంలో విద్యుత్ ప్రవహించినట్లయింది. సమాజ స్థితిని అంటే స సమాధి స్థితిని పొందాడు. ఆత్మ సందర్శనా భాగ్యంతో విశ్వవ్యాపకమై ఉన్నటువంటి తత్వమంతా దత్తాత్రేయుడే అవగతమయ్యింది. అక్కడ బ్రహ్మానందంలో ఓలలాడుతూ తనలోని ఆ స్థితిని నిగ్రహించుకోలేక బాహ్య ప్రజ్ఞని కోల్పోయి అలాగే కొంతసేపు ఉండిపోయాడు. అప్పుడు సద్గురువు అయినటువంటి తన కృపాకటాక్ష వీక్షణాలు అతనిపై ప్రసరింపచేసి చిరునవ్వులు చిందిస్తూ జనార్దనుని సాధారణ స్థితికి తీసుకొని వచ్చారు. అతని శరీరం మనస్సులోని పారవస్యతని క్రమస్థితిని అలా ఉంచి చూశాడు. నాయన, ఆత్మజ్ఞాని అయ్యేవు, కృతార్థుడు అయ్యేవు, కానీ నీకు చాలా కర్తవ్యం ఉంది. దీనిని చాలా చాకచక్యంగా నిర్వహించాలి. మహోన్నతమైనటువంటి జ్ఞానం కలిగి నిరతిశయానందాన్ని ఎప్పుడూ అనుభవిస్తూ మనుగడ సాగిస్తూ ఉండు. నా ఆశీర్వాదం కృప నీపై ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది అని పలికి దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు? నృసింహసరస్వామి వారు అంతర్ధానం అయిపోయారట. జనార్దనుడు అక్కడే కొంతకాలం తపోనిష్టలో ఉన్నాడు. నృసింహస్వామి వారి తాలూకా ఆదేశాన్ని అనుసరించి చాలిస్గామం తిరిగి చేరుకుని కుటుంబ సభ్యులను కలిశాడు. దత్తకృపాయోగాన్ని భోగాన్ని ఇవ్వగలడు అన్నది వారి జీవితమే ఒక నిదర్శనం మనకి.
జనార్దన పంత్ కుటుంబ సభ్యులతో కలిసి గ్రామంలో నివసిస్తూ తన నిత్యకర్మానుష్ఠానాన్ని, ఆధ్యాత్మిక సాధనని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉండేవాడు. సద్గోష్ఠులు, సత్సంగాలు, సంకీర్తనతో గృహం ఎల్లప్పుడూ కూడా విరాజిల్లుతూ శోభిల్లుతూ ఉండేది. జనార్దన పంత్ సార్య అంటే శౌర్య సాహసాలు కలిగిన వాడు. బాల్యంలోనే అశ్వారోహణం, ఖడ్గ విద్య, ధనుర్విద్యల్లో అగ్రగణ్యుడు. అతడు అనేక పండితుల దగ్గర శాస్త్రాలను అభ్యసించాడు. రాజనీతిలో అతడికతడే సాటి అని పేరు తెచ్చుకున్నాడు. ఇతని సద్గుణ సౌరభం క్రమక్రమంగా ఆనాటి ప్రభువైనటువంటి నిజాం షాహీకి చేరింది. వారు ఆ విషయాన్ని నిర్ధారించుకోవడం కోసం గూఢచారుల్ని పంపించి జనార్దనుడి తాలూకా నిత్యకర్మలని, జ్ఞాన విశేషాలని తెలుసుకొని ఆనంద ఎంతో ఆనందపడి వారికి స్వయంగా ఆహ్వానం చేసి ఒక దర్ దుర్గానికి అధిపతిని చేశాడు. అది దేవగిరి దుర్గం, దౌలతాబాద్. జనార్దన పంత్ ఒక శుభముహూర్తాన దర్ ఆ దుర్గానికి కుటుంబ సమేతంగా చేరుకుని ప్రవేశ పూజలు, వాస్తు హోమాది క్రమాలు శాస్త్రబద్ధంగా పండితుల చేత చేయించి నివసించాడు అక్కడ. ఇతని ఆధిపత్యంతో సైనికులంతమంది కూడా చెక్కదిద్దబడ్డారు. వారి వారి బాధ్యతలని, కర్తవ్య నిర్వహణని పాటిస్తూ దుర్గరక్షణ విధిలో నిమగ్నులయ్యాడు. జనార్దన పంత్ యొక్క వాక్చాతుర్యాన్ని, శాసనాన్ని అమలు చేయడం పద్ధతులన్నీ కూడా ప్రజలు కూడా ఎంతో సంతోషంతో ఉండేవారు. వెంటనే ప్రజలు కూడా తమంతట తామే ఈ పన్నులు చెల్లించే స్థితికి వచ్చారు. ఉద్యోగాలకి అంటే ఉద్యోగస్తులంతమందికి కూడా జీతభత్యాలు సకాలంలో ఇస్తూ ఉండ ఇస్తూ ఉండడం జరిగింది. అంతకుముందు ఉద్యోగులు చాలా జీతాలు అందక నానా ఇబ్బంది పడుతూ ఉండేవారు. అయితే ఎప్పటికప్పుడు దుర్గంలో విశేషాలు నిజాంషాహికి నివేదిక ముడుతూ ఉండేది. జనార్దన పంతు పట్ల నిజాంషాహికి ఎంతో గౌరవ ప్రపత్తులు ఉండేవి. ఎందుకంటే దేవగిరిలో అంతకుముందు అంతఃకలహాలు శత్రువుల దాడికి దోహదకారిగా ఉండేవి. శాసన విరుద్ధ చర్యలకి ఆ దుర్గం ఆలవాలంగా ఉండేది. ఆ కారణం చేత రాజు జనార్దనునికి శౌర్య సాహసాలకు సంప్రీతుడై దుర్గాధిపతిని చేశాడు. అక్కడ రాజనీతి చతురత చేత దుర్గా రక్షణ సునాయాసంగా చేస్తున్నాడని తెలిసి మరింత సంతోషపడ్డాడు ఆ నిజాంషాహి. జనార్దన స్వామి కర్తవ్య నిష్టని, భగవన్ నిష్టని సమానంగా నిర్వర్తిస్తూ అందరినీ సమానంగా ప్రేమిస్తూ రాచకార్య నిర్వహణలో ఏమాత్రం ఏమరపాటు లేకుండా మెలుగుతూ ఉండేవాడు. గొప్ప రాచకార్య నిపుణుడని, శత్రువుల గుండెల్లో నిద్రిస్తాడని, వారి పేరు వింటేనే దుర్గం వైపు శత్రువులెవరో తలెత్తి కూడా చూడరని చెప్పుకుంటూ ఉండేవారు. అందరూ మనస్ఫూర్తిగా తమ విధులను నిర్వర్తిస్తూ ఉండగా అంతటను శాంతి భద్రతలు నెలకొని సుఖానుభూతిని చవిచూశారు. వ్యవసాయం, వాణిజ్యం సక్రమ పద్ధతిలో సాగుతున్నది. దేవగిరి పైన ఉన్న ధారేశ్వరం నందు జనార్దనుని తాలూకా దర్బారు నడిపేవారు. రాచకార్యములతో పాటు పురాణ పఠనాలు జరిపిస్తూ ఉండేవాడు. జ్ఞానేశ్వర మహారాజు వారు రచించిన జ్ఞానేశ్వరి భగవద్గీత, అదే కాకుండా అమృతానుభవాన్ని వారికి నిత్యపారాయణ గ్రంథాలు. అప్పుడప్పుడు ఆయన గుర్రాన్నెక్కి నిర్జన పర్వత గృహ ప్రాంతానికి వెళ్ళేవారు. ఆ ప్రదేశమే సూర్యకుంజ.
తపస్సుకు అనుకూలమైనటువంటిది. అక్కడ ప్రకృతి సౌందర్యం శోభాయమానంగా ఉండేది. పెద్ద పర్వతాలు సెలయేర్లతో, సుందరమైనటువంటి చెరువులతో, సరస్సులతో, వివిధ రకాల పక్షులతో నిండి ఉండేది. అక్కడ పంతుగారికి మానవ రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామి వారు సాక్షాత్కరిస్తూ ఉండేవారు. వారు అక్కడ అనేక ఆధ్యాత్మిక చర్చలు జరిపేవారు. జనార్దనుడు ఆనందంతో ఉన్న సమయంలో దత్తస్వామి అంతర్ధానం అయ్యేవారు. తర్వాత జనార్దనుడు కొండ దిగి వచ్చేవారు. ఈయన అశ్వారూఢుడై సాయుధుడై యుద్ధ సన్నద్ధుడైతే యుద్ధం చేయడానికి వస్తే శత్రుసేనలంతా కూడా దూరం నుంచి భయపడి పలాయనం చిత్తగించవలసింది. లక్ష్మీవారం నాడు మాత్రం ఈయన సూర్యకుండం ప్రాంతం ప్రాంతంలో ధ్యాన నిమగ్నం అయ్యేవాడు. ఆయనకు ధ్యానభంగం ధ్యానభంగం కాకూడదు అని అక్కడ ముస్లిం ప్రభు అయినటువంటి నిజాం షాహీ దుర్గమంతటికీ కూడా గురువారం సెలవు దినంగా ప్రకటించాడు. అంటే ఆ మహనీయుని పట్ల వారికి ఎంత గౌరవభావం ఉండేదో మనం ఊహించవచ్చు. శ్రీ జనార్దన స్వామి బ్రహ్మవేత్తై ఉండి కర్మయోగాన్ని అనుష్ఠిస్తూ ప్రవృత్తి నివృత్తులకి పరమోత్కృష్టమైనటువంటి సమన్వయాన్ని దత్తాత్రేయులు వారి అనుగ్రహంతో సాధించగలిగాడు. జ్ఞాన ధ్యాన కర్మ యోగ నిష్టలన్నింటినీ కూడా ఆయనలో రూపుదాల్చాయి. వీరి ఆచరణే మనకందరికీ కూడా పరమాదర్శం. నిజంగా ఇటువంటి వారు జీవన్ముక్తులే. కాబట్టి ఏ బుద్ధిమంతుడైనా మనుషుడు కర్మయందు అకర్మని, అకర్మయందు కర్మని దర్శించుకుంటూ అతడు కర్మలు చేసుకుంటాడో, చేసినను చేయనివాడు అని గీతాచార్యుని తాలూకు ఉపదేశం ఎలాగుందో, ఆయని సౌశల్యము, శాస్త్ర విచారము, ఆత్మజ్ఞానాన్ని చూసి ప్రేమాతిశయాన్ని ముగ్గురు అమ్మలను ఆయన్ను సేవించారని చెప్పుకుంటూ ఉంటారు. సేవించడం అంటే ఆయనలో మూర్తి భవించారు అని భావం. త్రిమూర్తి స్వరూపుడైనటువంటి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఆయనందు నివసించి జ్ఞానభాస్కరుడి అజ్ఞాన తపస్సుని, అజ్ఞాన తమస్సుని నశింపజేసి సమకట్టగా లక్ష్మీ, వాణి, పార్వతీమాతలు ఆయనలో నివసించారు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు, అతిశయోక్తి ఏమీ లేదు అని నిత్యానందుల వారి నామస్మరణతో జయ జయధ్వానాలు చేశారు. జై జై రఘువీర సమర్థ, జై జై శ్రీరామ జయ రామ జై జయ రామ. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అయ్యా, ఇవాళకి ఐదవ రోజు సమర్థ రామదాసులు వారి లీలలలో మనం ఇవాళ చెప్పుకున్న ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటి అంటే జనార్దన పంత్. జనార్దన పంత్ గారికి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి తాలూకు అనుగ్రహం ఉంది. ఆ అనుగ్రహంతోనే ఆయన సాక్షాత్తు దత్తాత్రేయ ఉపాసకుడుగా విలా విరాజిల్లాడు, బాసిల్లాడు. ఈ జనార్దన పంతు గారి దగ్గరే మన మనకి ఎవరు సమర్థ రామదాసులు వారు ఈయన దగ్గరే శిష్యరికం చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా తరువాత భాగంలో మనం స్మరణం చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేణ మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు.